హలో అండి, welcome back to my channel. ఈరోజు మరొక యూస్ఫుల్ అయిన వీడియోతో మీ ముందుకు వచ్చానండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలానే నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. లాస్ట్ ఇయర్ అంటే టూ థౌజండ్ ట్వంటీ టూ ఎండింగ్లో నేను ఒకటి అడిగాను అనమాట మీ దగ్గర, డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపు నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావాలి అని అడిగాను. అలానే కరెక్ట్గా థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారండి. తర్వాత మానిటైజేషన్ అయింది ఫిబ్రవరిలో. మళ్ళీ ఒకసారి మీ అందరికీ చాలా అంటే చాలా thanks అండి నా ఛానల్ని సపోర్ట్ చేసినందుకు. ఒక్క సబ్స్క్రైబర్ అయినా చాలా వాల్యుబుల్ అండి, నేను అలానే అనుకుంటాను. ప్రతి వ్యూకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాను. ఎప్పుడు చూస్తూ ఉంటాను నేను ఎన్ని వ్యూస్ వచ్చినాయి, ఎంత వ్యూస్ వస్తున్నాయి అని ఇంట్రెస్ట్గా అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను. అలానే కమెంట్స్ ఎంత పని ఉన్నా కూడా కమెంట్స్ ఎవరన్నా పెట్టారా అని చూసి రిప్లై ఏమైనా ఇచ్చేస్తానండి. ఎప్పుడు చాలా ఇదిగా ఉన్నప్పుడు తప్పిస్తే అది కూడా ఈవినింగ్ లోపు ఇచ్చేస్తాను, ఎలా అయినా సరే ఇచ్చేస్తానండి. అంత ఇంపార్టెంట్ ఇస్తాను సబ్స్క్రైబర్స్కి నేను. ఎందుకంటే ఇప్పుడు దగ్గర దగ్గర నైన్ థౌజండ్ మంది దాటారు. వన్ ఇయర్ పట్టింది కదా, ఫస్ట్ వన్ ఇయర్, ఇది ఒక వన్ ఇయర్, టూ ఇయర్స్ పట్టింది నాకు నైన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావడానికి. ఇప్పుడు ట్వంటీ ఫోర్కి వచ్చేసాం కదా, ట్వంటీ టూ మే థర్టీన్త్న స్టార్ట్ చేశాను మన యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు ట్వంటీ ఫోర్ జనవరిలో ఉన్న నైన్ థౌజండ్. పర్వాలేదండి, నేను దాని గురించి ఏమనుకోను. చాలామందికి అయితే తొందరగా ఇంకా ఎక్కువ మంది ల్యాక్స్లో కూడా వస్తారు, మంచి వ్యూస్ వస్తుంది. దాని గురించి నేను ఎప్పుడు బాధపడలా. మీ అందరి సపోర్ట్కి చాలా అంటే చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే, బాగానే ఉన్నాయి, యూస్ఫుల్గా ఉన్నాయి అనిపించినట్లయితే కనుక మీకు తెలిసిన వాళ్ళకి కూడా రికమెండ్ చేయండి, సపోర్ట్ చేయండి. నెక్స్ట్ ఇయర్ వచ్చేటప్పటికి మన ఛానల్ ఇంకా మంచిగా గ్రోత్ అవ్వాలి, ఇంకా చాలామంది సబ్స్క్రైబర్స్ రావాలి. ఇంకొక విషయం ఏమంటే సబ్స్క్రైబర్స్ రావడం కంటే కూడా చూడాలండి. ఇప్పుడు నైన్ థౌజండ్ మంది ఉన్నారు, ఎంతమంది చూస్తున్నారు? తక్కువ మంది చూస్తున్నారు కదా. వ్యూస్ లేదనుకోండి, సబ్స్క్రైబర్స్ ఇంపార్టెంట్, అలానే వ్యూస్ కూడా చాలా ఇంపార్టెంట్ ఒక యూట్యూబర్కి వచ్చి. వ్యూస్ మంచిగా వస్తేనే ఎంతో కొంత సంపాదించుకోగలరు. వ్యూస్ లేదనుకోండి ఇన్కమ్ అనేది ఉండదనమాట. ఇప్పుడు నాకు ఫోర్ మంత్స్ కూడా పడుతుంది ఇన్కమ్ రావడానికి. మీరందరూ ఇంకొంచెం మంచిగా ఈ న్యూ ఇయర్ గిఫ్ట్గా అడుగుతున్నాను అనుకోండి, వీడియోస్ నచ్చినట్లయితే మంచిగా ఉందనిపిస్తే ఇంకొంచెం మంచి సపోర్ట్ ఇవ్వండి, మీకు తెలిసిన వాళ్ళకి కూడా రికమెండ్ చేయండి అని అడుగుతున్నాను. నాకు కొంచెం బాగుంటుంది ఇన్కమ్ వస్తుంది. కానీ అంటే అంతకుముందు ఎవ్రీడే పెట్టేదాన్ని కదా, ఇప్పుడు రోజు మార్చి రోజు పెడుతున్నా. నిన్న రావాల్సిన వీడియో ఈ రోజు వస్తుంది, ఎందుకంటే ట్యూస్డే వస్తుంది కదా, పెట్టలేదండి. జనవరి ఫస్ట్ ఈవినింగ్ చేద్దాం అనుకున్నాను, కరెంటు పోయేసింది ఈవినింగ్, అందువలన చెయ్యలేదండి.
లేటుగా వస్తుంది వన్ డే, ఏమనుకోకండి. అందుకని మంచిగా సపోర్ట్ చేయండి. ఈరోజు మన సబ్స్క్రైబరు ఒక వీడియో అడిగారు, క్రెడిట్ కార్డు యూజెస్ దానివల్ల ఏంటి అసలు అని అడిగారు. ఎవరన్నా అడిగితే నేను తప్పకుండా చేసి పెడతానండి వీడియో. అలా నెట్టేయను, నాకు నచ్చి నేను చేసుకోను. వాళ్ళు అడిగారంటే వాళ్ళకి ఒక్కళ్ళు అడిగినా కూడా ఇంపార్టెన్స్ ఇచ్చి చేస్తానన్నమాట. మరి ఎంతమంది చూస్తారు, చూడరా, మనకు వ్యూస్ వస్తాయా రావా, దాని గురించి ఆలోచించాను నేను. అడిగితే చేసి పెడతాను. అదే ఈరోజు వీడియో అండి. క్రెడిట్ కార్డ్ వలన అడ్వాంటేజెస్ ఏంది, డిస్అడ్వాంటేజెస్ ఏంది అని మనం చూడబోతున్నాం. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి, కమెంట్స్ కూడా పెట్టండి, సరేనా? లైక్స్ మాత్రం ఇవ్వండి. లైక్స్ ఇచ్చినట్లయితే ఇంకొంచెం మంచిగా రీచ్ అవుతుంది వీడియో, సరేనా? అందరు న్యూ ఇయర్ బాగా చేసుకున్నారా? అందరు మంచిగా బాగుండాలని కోరుకుంటూ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి, సరేనా? ఏమంటే క్రెడిట్ కార్డులో కొన్ని యూజెస్ ఉన్నాయి. అయితే నేను అంతగా లైక్ చేయనండి, అలానే అందరు కొనుక్కోండి అని కూడా నేను చెప్పను. దీనివల్ల లాభాల కంటే నష్టాలే ఎక్కువ ఉందని నేను అనుకుంటాను. నాకు కొన్ని విషయాలే తెలుసు, అవి మీకు షేర్ చేస్తాను. దీని గురించి తెలిసిన వాళ్ళు ఎక్కువ మంది ఉండొచ్చు, తెలియని వాళ్ళు కొంతమంది ఉండొచ్చు. తెలిసిన వాళ్ళు వదిలేని, తెలియని వాళ్ళు చూసి తెలుసుకోండి ఏంటి లాభాలు నష్టాలని, సరేనండి? ఏమంటే క్రెడిట్ కార్డు ఇప్పుడు యూజ్ యూజెస్ చూద్దాం. క్రెడిట్ కార్డు ఎలా తీసుకుంటారంటే చాలామంది, మనం కనుక మంచిగా శాలరీ తీసామనుకోండి, ఎటువంటి లోన్లు లేకుండా బాగా మంచిగా వీళ్ళకి ప్రాపర్గా మంచి ఇన్కమ్ వస్తుంది అన్నప్పుడు ఈ బ్యాంక్లో వాళ్ళు చూస్తూ ఉంటారండి ఎవరెవరికి మంచిగా శాలరీస్ పోతున్నాయని చూసి వీళ్ళకి క్రెడిట్ కార్డు ఇద్దాం, మంచిదే కదా అని చెప్పేసి మనకి ఫోన్లు కొడుతూ ఉంటారు, ఏమంటే క్రెడిట్ కార్డు తీసుకోండి తీసుకోండి అని. నిద్ర కూడా బాగానేవారు. మాకు అలానే ఫోన్లు వచ్చేవండి, ఇవి ఈ మధ్యకాలంలో కూడా వస్తూనే ఉన్నాయి. మేము వద్దని చెప్పేసాము క్రెడిట్ కార్డు. అలా ఫోన్లు చేస్తూ ఉంటారు కొంతమంది, అబ్బా వీళ్ళ బాధ భరించలేము, సరే ఇవ్వండి ఒకటి వస్తాను అని చెప్పేసి తీసుకునే వాళ్ళు ఉన్నారు. అలా కాకుండా కొంతమంది ప్రాపర్ అయిన వేలో మనీని స్పెండ్ చేయరు అనమాట. అలాంటి వాళ్ళు తీసుకుంటారు. ఇంకొంతమంది వచ్చి సరే ఉండని అవసరానికి ఒక ఎమర్జెన్సీకి యూజ్ చేసుకోవచ్చు, జాగ్రత్తగా పెట్టుకుందాం తీసుకునేవాళ్ళు. ఇట్లా మూడు రకాల వాళ్ళు ఉన్నారనమాట. తీసుకోవడం వలన తప్పు లేదు, అయితే తీసుకుంటే దాన్ని ప్రాపర్ అయిన వేలో యూజ్ చేసుకోవాలి, లేకపోతే మనం అప్పుల పాలవుతాము, ఇబ్బందులకు లోనవుతాము. అందుకే చెప్తున్నాను దాన్ని నేను ఇష్టపడినని. ఇప్పుడు చూద్దాం యూజెస్ ఏందని. క్రెడిట్ కార్డు తీసుకున్నా, తీసుకుంటే జాగ్రత్తగా పెట్టుకున్నాం. ఇప్పుడు దేని దేనికి యూజ్ అయ్యిద్దంటే, ఒక ఎమర్జెన్సీలో మన దగ్గర money లేదనుకోండి, చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు ఏం చేయాలి? ఎవరి దగ్గరికి వెళ్ళి అడగాలి? ఇస్తారా? సరే, లేకపోతే ఏదన్నా లోన్ అన్నా వేసుకొని తీసుకుందామా అని అనుకున్నట్లయితే లోన్కి వెళ్ళామనుకోండి, చాలా ప్రొసీజర్ ఉంటుంది. అవన్నీ పూర్తి చేసి వచ్చేటప్పటికి వన్ వీక్ కూడా పట్టొచ్చు. మనకు అంత టైం లేదు అనుకున్నప్పుడు ఈ క్రెడిట్ కార్డు మనకి యూజ్ అవుతుంది. సరే, మన దగ్గర ఉంది కదా, తీసుకుందామని తీసుకుంటారు. అలానే మనం ట్రావెల్ చేసేటప్పుడు కూడా కొన్ని సమయాలు money లేదనుకోండి, మన దగ్గర క్రెడిట్ కార్డు ఉన్నట్లయితే దాన్ని యూజ్ చేసుకోవచ్చు ఎమర్జెన్సీకి. అలానే మీరు ట్రావెల్ చేసేటప్పుడు ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు ఏమంటే ఎయిర్పోర్ట్లో చూసారంటే మామూలుగా మనం ఫుడ్ ఆర్డర్ చేసుకుంటాం కదా, సరే టైం ఉంది, ఇంట్లో నుంచి తినలేదు, ఏమీ తెచ్చుకోలేదు, ఇక్కడ తిందాం. మోస్ట్లీ ఫ్లైట్లో వెళ్ళే వాళ్ళన్నీ ఫుడ్ అన్నీ తీసుకెళ్లరు కదండి. తిందాం అనుకున్నట్లయితే మీరు క్రెడిట్ కార్డ్ యూజ్ చేసేవాళ్ళు అయితే క్రెడిట్ కార్డ్ మీ దగ్గర ఉన్నట్లయితే చూపిస్తే అక్కడ ఫుడ్ యొక్క కాస్ట్ వచ్చి చాలా తక్కువ అండి. మా రిలేటివ్లో ఒకళ్ళు చెప్పారు, దాన్ని మీకు చెప్తున్నా, మరి నిజమా కాదా నాకు తెలియదు. టూ రూపీస్ నుంచి త్రీ రూపీస్ వరకే ఫుడ్ ఛార్జ్ చేస్తారు. విడిగా అయితే మామూలుగా money ఇచ్చినట్లయితే థౌజండ్ నుంచి థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా అవుతుంది, మనం తినేదాన్ని బట్టి అవుతుంది అని చెప్పారు. ఇలా కూడా క్రెడిట్ కార్డు వలన క్రెడిట్ కార్డు యూజ్ అయ్యిద్ది, చాలా తక్కువ money మనం ఖర్చు పెట్టవచ్చు అనమాట. థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి త్రీ రూపీస్కి ఎంత డిఫరెన్స్ ఉంది కదా. అలా అలానే మనం మంచిగా క్రెడిట్ కార్డు యూజ్ చేస్తూ ఉన్నాం అనుకోండి, ఏమైందంటే కొన్ని పాయింట్స్ వచ్చి మనకు చేరుతూ ఉంటుంది. ఇప్పుడు నేను ఏటీఎం కార్డు యూజ్ చేస్తూ ఉంటాను, అన్నిటికీ యూజ్ చేయను. గోల్డ్ కొనేటప్పుడు అలా కొన్ని ముఖ్యమైన విషయాలకి యూజ్ చేసినప్పుడు గోల్డ్ కొనేటప్పుడు ఏమవుతుందంటే నేను ఎక్కువ మనీని ఇవ్వాల్సి వస్తుంది కదా. మనం ల్యాక్స్లోనే ల్యా వన్ ల్యాక్ పైనే ల్యాక్స్లో ఉండొచ్చు, వన్ ల్యాక్ పైనే ఉంటుంది. అప్పుడు ఏమైందంటే నాకు నా బ్యాంకులో ఇది ఏదో ఉంది, దానివల్ల ఏమంటే నాకు పాయింట్స్ వస్తాయండి. నేను బాగా మంచిగా ఆ కార్డుని ఏటీఎం కార్డుని యూజ్ చేసినట్లయితే అప్పుడు నాకు పోతీస్లో ఆ పాయింట్స్ ఎంత చేరిద్దో అంత బట్టలు ఫ్రీగా దొరికిద్ది. అలా ఒక ఇది ఉందన్నమాట. అలానే క్రెడిట్ కార్డు మంచిగా యూజ్ చేసినట్లయితే పాయింట్స్ వస్తూ ఉంటుంది. ఆ పాయింట్స్ని బట్టి మనం ఏదైనా పర్చేజింగ్ చేసుకోవచ్చు ఫ్రీగా. అక్కడ ఎన్ని పాయింట్స్ ఉన్నాయి, ఇప్పుడు టూ థౌజండ్ పాయింట్స్ అలా ఉన్నాయి అనుకోండి, మీరు టూ థౌజండ్ రూపీస్కి మీరు ఏమన్నా కొనుక్కోవచ్చు, ఇలా చేయొచ్చు. ఇలాంటివన్నీ ఉన్నాయి. అలానే ఆన్లైన్ షాపింగ్ చేసుకోవచ్చు, ఇలాంటి బెనిఫిట్స్ అన్నీ ఉన్నాయి. తర్వాత జీరో పర్సంటేజ్ ఇంట్రెస్ట్ అంటారు. అయితే కరెక్ట్గా తీసుకున్నామంటే కరెక్ట్గా కట్టాలి. ఇవన్నీ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ యూజెస్, అడ్వాంటేజెస్, డిస్అడ్వాంటేజెస్ చూద్దాం.
క్రెడిట్ కార్డు ఉన్నట్లయితే డిసడ్వాంటేజ్ ఏంటి, నష్టాలు ఏంటని మనం చూడబోతున్నామండి. లాభం కంటే మనం నష్టాలే ఫస్ట్ ఎక్కువ తెలుసుకోవాలి. ఏదైనా ఒక పని చేసేటప్పుడు మంచి ఎంతగా ఆలోచిస్తామో దానివల్ల చెడు ఏమన్నా ఉందా అది కూడా మనం చూసుకొని ఆ పనిలో దిగాలి. ఎప్పుడు మంచిని ఆలోచిస్తూ మిగిలిన వాటిని పట్టించుకోకుండా దిగకూడదు. ఒక పనికి మంచి చెడు, ఒక నాణ్యానికి రెండు పక్కల ఉన్నట్లు ఒక ఏ పనికైనా మంచి చెడు అనేది రెండు ఉంటుంది. రెండింటిని చూసే మనం దిగాలి. ఇప్పుడు దీనివల్ల చెడు ఏంటని మనం చూద్దాం. ఏమంటే క్రెడిట్ కార్డు పెట్టుకున్న వాళ్ళు పెట్టుకోవచ్చు, అయితే దాన్ని జాగ్రత్తగా యూజ్ చేయటం తెలిసి ఉండాలి. ఉంది కదా చూసుకోవచ్చులని ఎప్పుడు మనం ఓవర్ స్పెండింగ్ అనేది చేయకూడదండి. చాలామంది ఏం చేస్తారంటే క్రెడిట్ కార్డు ఉందంటే ఊరికే ఊరికే తీసి తీసి యూజ్ చేస్తూ ఉంటారు. క్రెడిట్ కార్డు ఉన్న వాళ్ళు ఎంతవరకు యూజ్ చేయొచ్చు అంటే one lakh, two lakh, fifty thousand, thirty thousand ఇంతవరకు చేయొచ్చండి. ఇప్పుడు వన్ ల్యాక్ అనుకున్నాం అనుకోండి, వన్ ల్యాక్ని మనం తీయకూడదు. వన్ ల్యాక్ అన్న వాళ్ళు థర్టీ థౌజండ్ రూపీస్ లోపలే మనం తీసుకోవాలి, సరేనా అండి? దానిపైన తీసుకోకూడదు. తీసుకున్న ఆ మనీని మనం ఏం చేయాలంటే ఇంత టైం అని ఉంటుంది అనమాట. థర్టీ నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ వరకే ఆ టైం ఇస్తారు వాళ్ళు. ఆ టైంలో మనం తీసుకున్న మనీని మొత్తాన్ని కట్టేసామనుకోండి మనకి ఇంట్రెస్ట్ ఉండదు. లేదనుకోండి డేస్ ఎక్కువైనా అనుకోండి ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది మనకి. ఇప్పుడు బ్యాంక్లో లోన్ తీసుకున్నాం అనుకోండి, సిబిల్ స్కోర్ అని వస్తుంది. నెల నెల కరెక్ట్గా కట్టామనుకోండి మంచిగా పాయింట్స్ వస్తాయి. లేదనుకోండి మన గురించి చెడుగా ఉంటుంది. ఇంకోసారి మీరు లోన్కి వెళ్ళారనుకోండి మీకు లోన్ ఇవ్వరు, వీళ్ళు సరిగ్గా కట్టరు, చీట్ చేస్తున్నారని. అలానే ఇందులో కూడా మనం ఆ ఫార్టీ ఫైవ్ డేస్ లోపల మనం తీసుకున్న అమౌంట్ని కట్టేసినట్లయితే మనకి స్కోర్ మంచిగా ఉంటుంది. లేదనుకోండి ఇన్ కేస్ మీరు రేపు ఫ్యూచర్లో ఏదైనా housing loan, personal loan, education loan, vehicle loan అని వెళ్ళారనుకోండి, వాళ్ళు చూస్తారు, చూసి వీళ్ళు తీసుకున్నారు, క్రెడిట్ కార్డు యూజ్ చేశారు బాగా, అయితే మనీని ప్రాపర్గా కట్టలా, ఇంకా అలానే ఉంది, వీళ్ళకి ఇవ్వకూడదని మన అప్లికేషన్ ఫామ్ని రిజెక్ట్ చేసేస్తారు. మనకి లోన్ అనేది ఇవ్వనే ఇవ్వరు. ఇవన్నీ మనం తెలుసుకోవాలి. ఇప్పుడు ఏదో తీసుకొని ఆడుతూ పాడుతూ అలా చేసామనుకోండి, ఫ్యూచర్లో మనకి ఏదన్నా ఎమర్జెన్సీ అప్పుడు మంచి విషయానికి యూజ్ చేసేటప్పుడు బ్యాంక్లో లోను దొరకదు. ఇప్పుడు ఒక బ్యాంక్ మూల్యంగానే కదా మనకి క్రెడిట్ కార్డు వస్తుంది కదండి, వాళ్ళకి అన్నీ తెలుస్తాయి, ఇవ్వరనమాట. అందుకని మీరు తీసుకున్నా కూడా ఫార్టీ ఫైవ్ డేస్ లోపల కరెక్ట్గా కట్టాలి. అలా అయితేనే క్రెడిట్ కార్డు యూజ్ చేయాలి, లేకపోతే యూజ్ చేయకూడదు. ఇంకొక విషయం వచ్చి, ఇప్పుడు క్రెడిట్ కార్డు ఉందనుకోండి, ఏదన్నా షాపింగ్ కానీ ఎక్కడికన్నా వెళ్ళారనుకోండి, money తీసుకెళ్ళకుండా మీకు అసలు ఎంత ఖర్చు పెట్టేది తెలియదు, చూసినవన్నీ కొనాలనిపిస్తుంది, కొంటారు. అప్పుడు బడ్జెట్ ఎక్కువైపోయింది. ఎక్కువ అమౌంట్ స్వైప్ చేసి తీసుకున్నారనుకోండి, మీరు కట్టగలరా? అది చూసుకోవాలి. కట్టలేని వాళ్ళు దయచేసి క్రెడిట్ కార్డ్ని యూజ్ చేయకండి. ఇప్పుడు మనం షాపింగ్కి వెళ్తున్నాం, నేను వెళ్తున్నాను అనుకోండి, ఒక థౌజండ్ రూపీస్ నేను ఫస్టే ఇంట్లోనే నా బడ్జెట్ని వేసుకుంటాను. ఎంతలో నేను షాపింగ్ చేయాలి, ఫైవ్ హండ్రెడా లేకపోతే థౌజండ్ రూపీసా అని నేను ప్లాన్ చేసుకుంటా. ఇవి ఇవి కొనాలి ఇంతలోనే, దానికి దాటి పోకూడదని చెప్పి నేను తీసుకెళ్తాను money. తీసుకెళ్తే ఇప్పుడు నా చేతిలో థౌజండ్ రూపీస్ ఉంది, ఓ దీని లోపలే మనం ముగించుకోవాలని చూసి జాగ్రత్తగా అంతలో నేను పర్చేజింగ్ చేసుకొని వచ్చేస్తాను. దాన్ని మించిపోయినా కూడా నా దగ్గర money లేదు, అది నాకు తెలుసు ఆ విషయం. అందుకని ఇదే కనుక క్రెడిట్ కార్డు తీసుకెళ్ళామనుకోండి, అలా చెయ్యం, ఇష్టానికి యూజ్ చేస్తాం. ఇష్టానికి యూజ్ చేస్తే కట్టే కెపాసిటీ ఉండాలి, మనకి మంచి శాలరీ వస్తుందా, కట్టగలమా అనేది ఆలోచించాలి. ఇలానే ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలనుకున్నా, మా తెలిసిన వాళ్ళు ఒకళ్ళు ఇలానే క్రెడిట్ కార్డు తీసుకొని ఏదో ఒక చిన్న వస్తువు కొందామని వెళ్ళారండి. వెళ్తే ఏమవుతుందంటే వాళ్ళ ఇంట్లో టీవీ చిన్నదిగా ఉంటుంది, ఫ్రిడ్జ్ లేదు. ఇంకా చూడగానే పిల్లలు అందరి ఇళ్ళల్లో ఉన్నాయి, మన ఇళ్ళల్లో లేదని పిల్లలతో పాటు వెళ్తారు. ఏడవగానే వీళ్ళు ఏం చేస్తారంటే ఇష్టానికి టీవీ, ఫ్రిడ్జ్ అన్నీ కొనుక్కొని వస్తారు. వన్ ల్యాక్ రూపీస్ తీసేశారు క్రెడిట్ కార్డులోంచి. వాళ్ళకి శాలరీ తక్కువ. ఫార్టీ ఫైవ్ డేస్లో వీళ్ళు వన్ ల్యాక్ ఎలా కట్టగలరు చెప్పండి? కట్టకపోతే మనకి ఇంట్రెస్ట్ ఎక్కువగా పే చేయాల్సి వచ్చింది, మన మీద ఒక మంచి ఒపీనియన్ ఉండదు. చెప్పాను కదా సిబిల్ స్కోర్లన్నీ తగ్గిపోతుందని. ఇలా చేసేసారు. జాలీగా అన్నీ తీసుకొని వచ్చారు, ఇంట్లో పెట్టుకున్నారు. వాళ్ళ పరిస్థితిని వాళ్ళు అక్కడ ఆలోచించాలి. మనకు వచ్చే ఇన్కమ్ చాలా తక్కువ, మనం ఎలా ఫార్టీ ఫైవ్ డేస్ లోపల మనం కట్టగలం అని ఆలోచించకుండా తీసుకొచ్చుకున్నారు. జాలీగా ఫిఫ్టీన్ డేస్ పోయింది, ఎంజాయ్ చేశారు, అందరిని పిలిచి చూపించారు, బాగానే ఉంది అక్కడ వరకు. తర్వాత ట్వంటీ డేస్ అవ్వగానే భయం వచ్చేసింది, అయ్యో మనం ఇంకా ట్వంటీ ఫైవ్ డేస్ లోపల, ఇప్పుడు ట్వంటీ డేస్ అయిపోయింది, ఇంకా ట్వంటీ ఫైవ్ డేస్ లోపల మనం ఈ వన్ ల్యాక్ని కట్టకపోతే ఎలా అని చెప్పేసి ఇంకేం చేయాలి తెలియదు. వాళ్ళు తెచ్చుకునే శాలరీ వాళ్ళ ఇంటికే సరిపోతుంది, ఇప్పుడు ఎలా అప్పులు తీరుస్తారు చెప్పండి వన్ ల్యాక్ అని చెప్పేసి ఏం చేయాలి తెలియక మళ్ళీ ఏం చేస్తారంటే ఇతరుల దగ్గరికి వెళ్ళి అడగటం స్టార్ట్ చేస్తారు. కొంచెం వన్ ల్యాక్ రూపీ అరేంజ్ చేసేవ్వండి, ఎంత ఇంట్రెస్టో నేను పే చేస్తాను, మెల్లగా నేను తీర్చేస్తానని చెప్పేసి తీసుకుంటారనమాట. అక్కడ ఇక్కడ అడిగి కష్టపడేలా అయితే వన్ ల్యాక్ ఆ ఫార్టీ ఫైవ్ డేస్ లోపల వన్ ల్యాక్ని తీసుకొని కట్టేశారు. కట్టేసి ఇప్పుడు వన్ ల్యాక్కి ఇంట్రెస్ట్ పే చేస్తున్నారు. మన ఊర్లో వన్ ల్యాక్ రూపీస్కి ఏమన్నా తక్కువ ఇంట్రెస్ట్ తీసుకుంటారా? మీ అందరికీ తెలిసిందే కదా ఎంత ఇంట్రెస్ట్ ఉంటుందని. వీళ్ళకి శాలరీ చాలదు, ఏదో కొంచెం కట్టగలరు, అంత అమౌంట్ వాళ్ళు కట్టలేకపోయారు ఇంట్రెస్ట్. ఆ ఇంట్రెస్ట్కి మళ్ళీ ఇంట్రెస్ట్, ఇలా వన్ ల్యాక్ అనేది చాలా పెద్ద అమౌంట్గా మారిపోయింది. ఇవన్నీ మనకు అవసరం అండి? అవసరం లేదు. ఇప్పుడు మా ఇంట్లో కూడా ఫ్లడ్స్ అప్పుడు టీవీ మళ్ళీ పాడైపోయిందండి. ఇంతకుముందు మీతో చెప్పాను కదా ఫైవ్ మంత్స్ క్రిందట త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చి రిపేర్ చేయించాను. మళ్ళీ రాదమ్మా బాగుంటుంది అన్నారు. మళ్ళీ ఇప్పుడు పోయేసింది. అయితే ఇప్పుడు నేను ఆలోచిస్తున్నా, అందరూ ఏం చెబుతున్నారంటే thirty five thousand forty thousand ఇలానే చెప్తున్నారు అమౌంట్ వచ్చి. నేను వచ్చి అంత అమౌంట్ పెట్టడానికి ఇష్టపడడం లేదు. ఇదే కనుక నా దగ్గర దగ్గర క్రెడిట్ కార్డు ఉందనుకోండి, ఏం చేస్తాం, తీసుకెళ్ళి అని చూసుకోవచ్చులే అనుకుంటాం. నా దగ్గర ఎటువంటి క్రెడిట్ కార్డు లేదు. నా సేవింగ్స్లో నుంచి నేను ఎంత దాచిపెట్టుకున్నానో అందులో నుంచి ఇప్పుడు ఆలోచిస్తున్నాను కదా, అబ్బా ఇంత పెద్ద అమౌంట్ తీసి నేను నాకు అది పెద్ద అమౌంటే, మిడిల్ క్లాస్ వాళ్ళకి అది పెద్ద అమౌంటేనండి. ఉన్న వాళ్ళకి అది పెద్దదిగా చిన్న అమౌంట్, మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా పెద్ద అమౌంట్. అది చూసి చూసి జాగ్రత్త చేసి మనీని సేవ్ చేసేవాళ్ళు. నాకు ఆల్రెడీ కమిట్మెంట్స్ ఉన్నాయి, దానికి money కావాలి. ఇలాంటప్పుడు ఇప్పుడు ఎక్స్ట్రా కదండి, ఇది ఎక్స్ట్రా ఖర్చు అనుకుంటున్నాను నేను. ఇలాంటప్పుడు ఇంత పెద్ద అమౌంట్ ఇచ్చి నేను టీవీ కొనాలా, అవసరం లేదని నేను టూ వీక్స్గా దగ్గర దగ్గర ఫిఫ్టీన్ డేస్గా టీవీ లేకుండానే ఉన్నాం. మనం బయటికి వెళ్ళి ఏమన్నా ఎంటర్టైన్మెంట్ ఉందా మనకి? ఏమీ లేదు, బయటికి వెళ్ళాం. మనకున్న ఒక్క ఎంటర్టైన్మెంట్ టీవీనే కదండి. అది కూడా లేకపోతే అంటే ఎక్కువ చూడం మేము. నైట్లో ఒక వన్ అవర్ చూస్తాం, లేకపోతే బిగ్ బాస్ చూస్తాం కొంచెం సేపు. తమిళ్లో బిగ్ బాస్ అది ఈ మధ్య చూస్తున్నాం, చూస్తాం, లేకపోతే లేదండి పెద్దగా చూడము. ఇలాంటప్పుడు మనకెందుకు అంత అమౌంట్ పెట్టాలి? అది ఉంటే నేను గోల్డ్ కాయిన్స్ కొనాలనుకున్నాను కదా, అది వస్తుంది కదా, ఏంటి ఇలా వచ్చింది ఖర్చు అని బాధపడుతున్నాను. ఇప్పుడు ఎందువలన మన సేవింగ్స్లోంచి మనం తీయాలంటే మనకు బాధగా ఉంటుంది. ఆలోచిస్తాం, మనకి ఎంత కావాలి, ఎంతలో టీవీ కావాలి, అంతలో తీసుకుందాం, తక్కువే. మా అన్నయ్య ఒకళ్ళు వచ్చారు, ఎందుకమ్మా అంత అమౌంట్ అక్కర్లా, మొన్న ఈ మధ్య మేము ఫిఫ్టీన్ థౌజండ్లోనే మంచి కంపెనీలు కొన్నారు, ఇప్పుడు ఆఫర్ కూడా పోతుంది, ఈరోజు వెళ్ళి తీసుకోమ్మా, అంతలో నేను ఎక్కువ బడ్జెట్ పెట్టనంటే లేదు అక్కర్లా, ఇంత బడ్జెట్లో తీసుకోమ్మా అని చెప్పారు. పదిసార్లు చెప్పి వెళ్ళారు, ఈవినింగ్ వెళ్ళండి వెళ్ళండి అని. చూద్దాం, వెళ్ళి చూద్దాం, ఆ బడ్జెట్లో వస్తే అది కూడా నాకు ఎక్కువేనండి. వస్తే కనుక అంటే నేను ఒకదానికి మనీని తీసి పెడుతున్నా విడిగా, దాంట్లోంచి తీస్తే నా సేవింగ్స్ తగ్గిపోతాయి, మళ్ళీ నాకు కొంత టైం పట్టిద్ది ఆ money సేవ్. ఇలా మనం ఆలోచిస్తామండి, ఆ బాధ కూడా మనకు తెలుస్తుంది కదా. అదే క్రెడిట్ కార్డ్ అనుకోండి, ఎలాంటి బాధలు ఉండవు, వెళ్ళామా తెచ్చుకుంటాం పెట్టుకుంటాం, ఆ తర్వాత ఆలోచిస్తాం, అబ్బా ఇంత money thirty five thousand నేను ఎలా కట్టగలను, నాకు మంత్ శాలరీలో ఫ్యామిలీని రన్ చేస్తూ అంత అమౌంట్ ఫార్టీ ఫైవ్ డేస్లో నేను కట్టగలనా అని ఆలోచించాలి. ఆలోచించి వాళ్ళే చెప్పారు వన్ ల్యాక్ అంటే వన్ ల్యాక్ తీసుకోకూడదు, థర్టీ థౌజండ్ లోపలే తీసుకోవాలని చెప్పారు. అలా కాకుండా ఇష్టానికి స్వైప్ చేయకూడదండి. క్రెడిట్ కార్డు ఉన్నట్లయితే చాలామంది ఇది ఒక రకంగా అప్పుల్లో ఇరుక్కుపోవడం అనమాట. చాలామంది మిస్యూజ్ చేసి ఎక్కువ ఎక్కువ మనీని ఓవర్గా స్పెండ్ చేయటం అనమాట, లెక్క లేకుండా. తెలియదు కదా ఇట్లా స్వైప్ చేయటం తీయటం కాదు, అందువల్ల తెలియకుండా చేస్తూ ఉంటారు. అప్పుల పాలైన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే నేను మీకు రికమెండ్ చేయను. దయచేసి క్రెడిట్ కార్డు ఎందుకండి, ఇప్పుడు మనం ఎంత సంపాదిస్తున్నాం, ఎంత ఖర్చు పెట్టాలని మనం బడ్జెట్ ప్లాన్ చేసుకొని, మీ అందరికీ నేను చెప్తున్నా, చాలామంది ఫాలో అవుతున్నారు. దీని దీనికి ఇంత తీసి పెట్టుకుంటున్నాం, అందులోనే మనం జాగ్రత్తగా ఖర్చు పెట్టుకొని విడిగా సేవింగ్స్కి అని కొంత తీసి పెట్టుకుంటున్నాం. మళ్ళీ ఇందులోనే కొంత సేవింగ్స్ చేద్దామా అని చూసి జాగ్రత్తగా ఖర్చు పెట్టుకొని ఫ్యామిలీని రన్ చేస్తున్నాం. అలాంటప్పుడు మధ్యలో దీన్ని తీసుకొచ్చి పెట్టామనుకోండి, ఎంత ఇదిగా అన్నా కూడా మనకి జాగ్రత్త అనేది తగ్గిపోయిద్ది. ఆ ముందుగా ఏదన్నా ఎమర్జెన్సీ అత్యవసర పరిస్థితుల్లోనే మనం అప్పు చేయకూడదు, దాచిపెట్టుకోవాలి. వేరే దారి లేదన్నప్పుడు అత్యవసర పరిస్థితుల్లోనే అప్పు అనేది చెయ్యాలి. అసలు అప్పుల జోలికి వెళ్ళకండి, చెయ్యకూడదు. ఇంకా వేరే దారి లేదంటే చేసినా కూడా దాన్ని తొందరగా తీర్చుకోవాలి, అలా ఉండాలి. కానీ ఈ క్రెడిట్ కార్డు ఉందనుకోండి, ప్రతిదానికి మనం అదేంటి ఊరికే ఇస్తున్నారా, అది ఒక లోన్ లానేనండి. మనం బ్యాంక్ వాళ్ళ దగ్గర, బ్యాంక్ వాళ్ళే కదా ఇస్తారు క్రెడిట్ కార్డ్, వాళ్ళ దగ్గర అప్పు చేస్తున్నాము, ఊరికే ఇవ్వరు ఎవరు. అప్పు చేస్తున్నాము, ఫార్టీ ఫైవ్ డేస్లో వేస్తే మీకు ఎంత ఇంట్రెస్ట్ ఉండదు, లేదంటే ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది. చేస్తున్నాం కదా, అప్పు చేసే కదా మనీని పెట్టుకుంటున్నాం. ఊరికే అప్పు చేసి చేసి తీసి ఖర్చు పెట్టి ఎందుకు అప్పులు పాలవ్వడం? అందుకనే క్రెడిట్ కార్డు వద్దు. మనకున్న దాంట్లోనే ఇలా బడ్జెట్ వేసుకొని జాగ్రత్తగా సేవ్ చేసుకొని మన లిమిట్స్ మనకు తెలుసు, దాన్ని క్రాస్ చేయకుండా ఉంటాం అనమాట. లేకపోతే చాలామంది కంట్రోల్లో ఉండరండి, ఉందిగా చూసుకుందాం ఖర్చు పెడతారు. అందుకని దయచేసి మిడిల్ క్లాస్ వాళ్ళు క్రెడిట్ కార్డ్ జోలికి వెళ్ళకండి, సరేనా? మేము తీయలేదండి, చాలాసార్లు ఫోన్ చేసి అడుగుతున్నారు. మొన్న ఈ మధ్య కూడా లాస్ట్ వీక్లో కూడా అడిగారు తీసుకుంటారని, తీసుకోలేదండి. ఎందుకు, మనకు అవసరం లేదు, మనమే కరెక్ట్గా ప్రాపర్గా పోతూ ఉన్నాం కదా, మధ్యలో ఎందుకని. మన ఎమర్జెన్సీ క్యాష్ అని విడిగా కొంచెం తీసి పెట్టుకుంటున్నాము, కొంచెం సేవింగ్స్ తీసి పెట్టుకుంటున్నాం, అందులో చూసుకుందాం. అందరు మంచిగా కొంత సేవింగ్స్, అందుకే చెప్పేదండి, సేవింగ్స్ అని విడిగా పెట్టుకున్నారనుకోండి, అత్యవసర పరిస్థితుల్లో అందులో నుంచి తీసి ఖర్చు పెట్టి మళ్ళీ కొంచెం కొంచెం వేసి మళ్ళీ మనం దాచిపెట్టుకోవచ్చు, అలా చేసుకోవచ్చు. అలా కాకుండా ఇలాంటి వాటిని జోలికి వెళ్ళామనుకోండి, తెచ్చిపెట్టుకున్నాం ఏదో తెచ్చిపెట్టుకున్నట్లు అవుతుంది అనమాట. అందుకని ఎవరు క్రెడిట్ కార్డ్ జోలికి వెళ్ళకండి. నాకు తెలిసిన పాయింట్స్ అన్నీ మీకు చెప్పాను, యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటాను. ఉన్నవాళ్ళు ఆల్రెడీ క్రెడిట్ కార్డు ఉన్నవాళ్ళు ఈ వీడియో చూసిన తర్వాత జాగ్రత్తగా అవసరమైన వాటికి మాత్రమే యూజ్ చేసుకోండి. అలానే వెంటనే కట్టేయడానికి చూడండి, లాగించకండి. ఫార్టీ ఫైవ్ డేస్ లోపలే, థర్టీ నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ లోపల కట్టేసేయండి. అలా ఉందనుకోండి ప్రాపర్గా అవసరమైనప్పుడు తీసుకొని మళ్ళీ కట్టుకోవచ్చు. లేదనుకోండి మనకి ఇబ్బందులు పాలవ్వాల్సి వచ్చింది. ఇదే ఈరోజు వీడియో మీ అందరికీ యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వదిలేయకుండా చూడండి, అప్పుడే నాకు కొంచెం వ్యూస్ వస్తాయి. అలా తెలిసిన వాళ్ళకి రికమెండ్ చేయండి. ఇంకొక సబ్స్క్రైబరు నన్ను ఒక క్వశ్చన్ వేశారు, దానికి ఆన్సర్ ఈరోజు ఇస్తా అన్నాను. ఈ వీడియో చేశాను, రేపు చెప్తానండి. ఆ వీడియో కూడా మీకు చాలామందికి యూస్ఫుల్గా ఉంటుంది, మిడిల్ క్లాస్ వాళ్ళకి తెలుసుకొని మీరు కూడా మంచిగా సేవ్ చేసుకోవచ్చు. రేపు వస్తుంది ఆ వీడియో, ఇంకా మంచి వీడియోలోనే ముందు ముందు పెడతాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.